కుడివైపు తొండం ఉన్న గణపతిని ఎందుకు సాధారణంగా పూజించరు? అంటే అసలు గణపతి అంటే మనకి తొండంతో కంపల్సరీ ఉంటాడని అందరికీ తెలుసండి. అందులో కుడివైపు ఎడంవైపు స్ట్రైట్ అంటే నేరుగా, ఇవి ఎవరూ కూడా మనం పట్టించుకోము కూడా. కానీ ఎడంవైపు ఉంటే ఏ విధంగా జరుగుతుంది, కుడివైపు ఉంటే ఏం జరుగుతుంది, నేరుగా ఉంటే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అందులోని కుడివైపు ఉంటే ఎక్కువగా ఇంట్లో పూజించరన్నమాట. అసలు ఎందుకు పూజించరు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందువుల్లో ఎక్కువగా గణపతిని ఎందుకు పూజిస్తారు? అదేవిధంగా మనం ఏ పని చేసినా కానీ గణేష్ పూజ తప్పనిసరిగా ఒక పంతులు పెట్టుకున్నాం అనుకుని పూజ చేయించడానికి గణేష్ పూజ చేయకుండా పూజ అనేది చేయరు. అదేవిధంగా ఇంట్లో మనం చేసుకుంటున్నాం అనుకోండి, చిన్న పసుపు గణపతి చేసిన తర్వాతే దానికి పూజ చేసిన తర్వాత ఇంకొక పూజ చేస్తామన్నమాట. చాలా వ్రతాలు ఉంటాయి, అన్ని వ్రతాల్లో కూడా ఈ గణేశుడి పూజ అనేది తప్పనిసరి అన్నమాట. అదేవిధంగా షాపుల్లో చేస్తారు, మనం ఇల్లు కట్టుకున్నప్పుడు, ఒక స్థలం కొనుక్కున్నప్పుడు, దేనికైనా కానీ ఒక వాహనం కొనుక్కున్నప్పుడు. అదేవిధంగా శివభక్తులు, విష్ణు భక్తులు, దేవి భక్తులు వీళ్ళందరూ కూడా ఏ పూజ చేసినా కానీ ఈ గణేషుడిని తప్పకుండా పూజించాలన్నమాట. మనకి గణేశుడు అనగానే అడ్డంకులను అంటే విఘ్నాలని వాటిని కూడా పూర్తిగా నాశనం చేయడానికి తన తొండాన్ని ఉపయోగిస్తాడని చెప్పేసి అనుకుంటారన్నమాట. ఏదైనా కదా మరి తొండం అంటే మనకి చేతిలో అయ్యేలా ఆయన తొండంతో ఏ పనైనా చేసే అవకాశాలు ఎక్కువ అన్నమాట. కుడి తొండం మరియు ఎడం తొండం గణేష్ విగ్రహాల మధ్య వ్యత్యాసం ప్రధానంగా వాటి ప్రతీకవాదం మరియు వాటికి సంబంధించిన లక్షణాలను ఉంటుందండి. ఇక్కడ ప్రధాన తేడాల సారాంశం ఏంటో తెలుసుకుందామండి. అనేక విగ్రహాలను మనం గమనిస్తే ఇవి మూడు దిశల్లో స్వామివారి తొండం వంగి ఉంటుందండి. ఎడమవైపుకి ఒకటి, కుడివైపుకి ఒకటి, నేరుగా అంటే స్ట్రైట్గా, ఇలా తొండాన్ని మూడు రకాలుగా చాలామంది విగ్రహాలు తయారు చేస్తారన్నమాట. ఈ మూడు పొజిషన్స్లో ఉన్న తొండాన్ని మనం గమనించినట్లయితే దేని ప్రాముఖ్యత దానికి కలిగి ఉంటుందండి. అదేవిధంగా జీవితంలో పురోగతికి ప్రత్యేకమైన లక్షణంతో ముడిపడి ఉంటుందన్నమాట. సాధారణంగా గణేశుడి తొండం దాదాపు నిటారుగా ఉంటుందండి మరియు చివరి భాగంలో అది ఎడమ లేదా కుడివైపుకు మారుతుందన్నమాట. లేదా అరుదైన సందర్భాల్లో నేరుగా ఉంటుంది. అంటే చివరి తొండం చివర భాగం కోసం మనం చెప్తున్నాం, కుడి, ఎడమ, నేరుగా, మూడు రకాలుగా. చూడండి, ఇప్పుడు మనం ఎడం తొండం గణేశుడి కోసం తెలుసుకుందామండి. అంటే ఎడం వైపు వంగి ఉంటుందన్నమాట. ఈయన్ని మనం వక్రతుండ గణేశుడు అని చెప్పేసి అనుకుంటాం అన్నమాట. వామముఖి అని పిలువబడే ఎడం తొండం గణేశుడు అడ్డంకులను తొలగించడం, విజయం, జ్ఞానం మరియు శ్రేయస్సుతో విస్తృతంగా సంబంధం కలిగి ఉంటాడండి. భగవాన్ గణేష్ యొక్క ఎడం వైపు చంద్రుని యొక్క గుణాలతో సమలేఖనం చేయబడిందని మరియు ఆ వైపు ప్రశాంతంగా మరియు ఆనందంగా ఉంటుందని నమ్ముతారన్నమాట.
తొండం ఎడమవైపుకు తిరిగే గణేష్ విగ్రహాలు సాధారణంగా ప్రశాంతంగా ఉంటాయని నమ్ముతారండి. ఎందుకంటే ఇది చంద్రవాహిని యొక్క దిశ. ఓదార్పు, శక్తి ప్రవాహానికి సంబంధించిన ఆధ్యాత్మిక శక్తి యొక్క ఛానల్ అన్నమాట ఇది. ఈ ఛానల్ ఒకరి భావోద్వేగ జీవితాన్ని చూసుకునే ఎడమ సానుభూతి గల నాడీ వ్యవస్థను అందిస్తుందండి. ఇప్పుడు మన ప్రశ్న ఏంటంటే కుడి తొండం గణేశుని కోసం మనం తెలుసుకోవాలండి. ఈయన సిద్ధి వినాయకుడిగా పిలువబడే కుడి తొండం గల గణేశుడు. ఈ గణేశుడి యొక్క కఠినమైన మరియు క్రమశిక్షణతో కూడిన అంశంతో సంబంధం కలిగి ఉంటాడండి. కుడి తొండం గణేష్ విగ్రహాలను భక్తిపూర్వకంగా మరియు మతపరంగా పూజిస్తారండి. ఇది మనకి ముంబైలోని siddhitek అంటారన్నమాట. చాలా మంచి టెంపుల్ అది. మనం ఆ వినాయకుడిని దర్శించుకుంటే అన్ని విఘ్నాలు తొలగి, అంటే సిద్ధి అంటే సిద్ధించటం అన్నమాట, ఫలించటం. అందుకని సిద్ధి వినాయకుడు అన్నమాట. మనం ఏం కోరుకుంటే అది జరుగుతుందన్నమాట ఆ గుడిలో. అందుకని బాగా ఫేమస్ ముంబైలోని siddhitek అంటే. ఈ విగ్రహం ఏంటంటే ఈ కుడివైపుకు తిరిగింది, అక్కడ కంపల్సరీ పూజిస్తారండి. కుడివైపు విగ్రహం పింగళ నాడి లేదా సూర్యుని శక్తిని కూడా సూచిస్తుందండి. సూర్యుడి కోసం అందరికీ తెలిసిందే కదా, సృష్టించగలడు మరియు నాశనం చేయగలడు. ఇప్పుడు మనకి తిండి అంతా మనకు వస్తుందంటే ఆయన దయవల్ల వస్తుందన్నమాట. అదేవిధంగా నాశనం చేయడం అంటే అసలు వర్షాలు పడకుండా ఉంటే ఈయన ఎండలకి తట్టుకోలేక మొత్తం అన్నీ కూడా మాడి మసి అయిపోతాయి. కాబట్టి సృష్టించగలడు, నాశనం చేయగలడు, రెండు చేయగలడు అన్నమాట. ఈ గణపతిని సరైన మార్గంలో పూజిస్తే ఆనందాన్ని, లేదా పట్టించుకోకపోతే నాశనాన్ని కలిగి ఉంటుందన్నమాట. అంటే కుడివైపు తొండం అంత డేంజరస్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారండి. కుడి తొండం వినాయకుడు దక్షిణ అభిముఖి గణేశుడు, ఎడం వైపు అయితే ఉత్తరం అభిముఖం అన్నమాట. కాబట్టి ఇక్కడ కుడి తొండం వినాయకుడు దక్షిణ అభిముఖి గణేశుడు అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నామండి. అదేవిధంగా దక్షిణం వైపు ఉన్న ప్రతిదీ దురదృష్టం అనేది మనకి ఎక్కువగా ఉంటుందన్నమాట. దానితోడు దక్షిణానికి అధిపతి మనకి యమ యమ దేవుడు అన్నమాట, యమదేవుడు. ఆయన ఏంటంటే మరణం మరియు బాధలకు బాధ్యత వహించే దేవుడు అన్నమాట. యమదేవుడు అనగానే అందరికీ భయం, యమగండం లాగా. ఎవరికైనా సరే మరణాన్ని ఇచ్చేది ఆయనే, యముడే. కాబట్టి యమదిశ అనగానే కొంచెం భయపడతాం అన్నమాట. అందువలన ఈ కుడివైపు ఈ తొండం ఉన్న గణపతిని పూజించడానికి కొంచెం భయపడతాం. ఎందుకంటే ఎక్కువ శ్రద్ధ వహించాలి.
కఠినమైన నియమాలు మరియు నిబంధనలు కలిగి ఉంటుంది. కాబట్టి ఇటువంటి కఠినమైన నియమాలు నిబంధనలు అంటే మనం ఇంట్లో చేయటం చాలా కష్టం అన్నమాట. ఏదో మనకి తోచినట్టుగా మనం పూజించగలం, కానీ నియమ నిబంధనలు పాటించాలి అంటే చాలా కష్టం. అందువల్ల ఇంట్లో కాకుండా ఎక్కువగా వీటిని దేవాలయాల్లోనే పూజిస్తారన్నమాట ఇటువంటి విగ్రహాలని. ఇది మనం ఇందాక మనం చెప్పుకున్నాం కదా, siddhitek లోని ముంబైలోని విగ్రహం, అది కుడివైపు వంగి ఉంటుందన్నమాట. కాబట్టి ఆలయాల్లో పూజారులు అయితే వాళ్ళన్నీ కూడా నియమాలు నిబంధనలు అన్నీ పాటిస్తారు. తెల్లవారు మూడుకు లేగాలంటే మూడుకు లేస్తారు, చన్నీళ్ళలో స్నానం చేయాలంటే చేస్తారు, అన్నీ మంత్రాలతో వేద మంత్రాలతోని పూజలు జరపగలరు. మన ఇంట్లోని వేద మంత్రాలు మనకు వచ్చా రావు కదా. కాబట్టి వచ్చిన వాళ్ళని సంగతి వదిలేయండి, రాని వాళ్ళ సంగతి కోసం నేను చెప్తున్నాను. అంటే అందరికీ రావని కాదు, వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, తక్కువ మంది ఉంటారు, రాని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, తొంభై శాతం రాని వాళ్ళే ఉంటారు అన్నమాట. కాబట్టి ఇటువంటి నియమ నిబంధనలు వేద మంత్రాలతో మనం అన్నీ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి అటువంటి విగ్రహాలని మనం ఇంట్లో పెట్టి పూజించలేమండి. ఇందుకోసం చెప్తున్నారన్నమాట, కుడివైపు వంగి ఉన్న తొండాన్ని అటువంటి విగ్రహాలని ఇంట్లో పెట్టి పూజించకూడదు అని చెప్పేసి ఇందులో చెప్పుకొస్తున్నారన్నమాట. ఒకవేళ స్ట్రైట్గా ఉన్నా సరే మనం పూజించవచ్చండి, లెఫ్ట్లో ఉన్నా పూజించవచ్చు అని చెప్తున్నారు. కానీ ఒక్క కుడివైపు వంగి ఉంటేనే అది కొంచెం కఠినతరంగా ఉంటుంది, అటువంటి విగ్రహాలను పూజించడం కష్టంగా ఉంటుందని చెప్పేసి ఇందులోని సారాంశం అన్నమాట. కుడివైపు అయితే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు కదా, కానీ నా అభిప్రాయం ఏంటంటే గణేష విగ్రహం అంతే, అది ఎడంవైపు ఉండి కుడివైపు ఉండి స్ట్రైట్గా ఉండి ఎలా ఉన్నా సరే మన ఇంట్లో విఘ్నాలు తొలగించేది, మంచి చేసేవాడండి గణేశుడు. కాబట్టి ఎటువంటి విగ్రహాలనైనా మనం పూజించగలం, పూజించవచ్చు కూడా. ఏమీ రాదు, ఒక పువ్వు పెట్టండి, పువ్వు పెట్టి మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకోండి. అదేవిధంగా మీకు చిన్న మంత్రం వచ్చు, మంత్రాన్ని వల్లించండి. ఏవి రావు అష్టోత్తరాలు చదవండి, చిన్న నైవేద్యం పెట్టండి. అదేవిధంగా అగరబత్తి, దో ధూపదీపాలు అన్నీ కామన్ కదా, అవన్నీ కూడా ఇటువంటివి పెట్టి చేసుకుంటే ఏ కీడు కూడా మనకి జరగదన్నమాట. కాబట్టి ఎవరు భయపడాల్సింది ఏం లేదు, ఎలా ఉన్నా పర్వాలేదు, విగ్రహాలు మనం భక్తితో పూజించడమే ప్రధాన ధ్యేయం అండి అందరికీ కూడా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై శ్రీమన్నారాయణ.